सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్లో ఒక వివాదం బాగా వ్యాప్తి చెందిందండి. అది ఫేస్బుక్లో కూడా మీరు చూసినట్లయితే నాకు కొంతమంది పంపించారు. విషయం ఏమిటి అని అంటే, గౌడ కులానికి చెందినటువంటి ఆడవారిని రాముని గుడిలోకి రానివ్వని పూజారి అని హెడ్లైన్ పెట్టి తెగ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఊరిలో నుండి కూడా వెళ్ళిపోవాలి అని అంటున్న పూజారి, వీళ్ళ సొంత ప్రయత్నం కలిపారన్నమాట అండి. ఇదేమిటి, ఇలా ఎందుకు చేశారు మన పూజారి? ఈ విధంగా ఒక్క కులానికి చెందినటువంటి ఆడవారిని లోపలికి రాకండి అని చెప్పడం ఈ పూజారులకు ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడూ లేదు ఇది. ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? ఖచ్చితంగా మనం ఆ పూజారికి మనం బుద్ధి చెప్పాల్సిందే, ఆ అర్చకుడికి బుద్ధి చెప్పాల్సిందే అని నేను కొంచెం ఆసక్తిగా ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం చేశానండి. అలాగే ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి వార్త కూడా నేను చూశాను. చూస్తే గౌడ మహిళలను గుడి నుండి పంపేసిన పూజారి అని ఉంది. పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించిన మహిళలు, పూజారి ముగ్గురు గ్రామ కమిటీ సభ్యులపై కేసులు నమోదు అని వార్త హెడ్లైన్ వచ్చింది. ఓహో అని వార్త పూర్తిగా వివరాలు ఉంటాయి కదా అని చదివే ప్రయత్నం చేశానండి. ఉన్నది ఉన్నట్లుగా యథాతథంగా. మోర్తాడ్, ఏప్రిల్ ఆరు, ఆంధ్రజ్యోతి. ఆలయం నుంచి గౌడ సామాజిక వర్గానికి చెందిన మహిళలను పంపించినటువంటి ఘటన నిజామాబాద్ జిల్లాలో జరిగింది. ఏర్గట్ల మండలం తాళ్లరాంపూర్లోని కోదండరామాలయంలో శ్రీరామనవమికి ముందు రోజు కుంకుమార్చన జరపడం ఆనవాయితీ. దాంతో శనివారం గౌడ కులానికి చెందిన మహిళలు ఆలయంలోకి వెళ్లారు. అయితే లోపలికి రానివ్వవద్దని గ్రామ కమిటీ సభ్యులు చెప్పారంటూ బయటకు వెళ్ళిపోవాలని ఆలయ పూజారి వారికి చెప్పారు. అయినా మహిళలు వెళ్ళకపోవడంతో మీరు వెళ్తేనే కుంకుమార్చన చేస్తామని చెప్పడంతో పూజలకు అంతరాయం కలిగించవద్దు అని మహిళలు బయటకు వెళ్ళిపోయారు పెద్ద మనసు చేసుకుని. అనంతరం వారు ఏర్గట్ల పోలీస్ స్టేషన్కు వెళ్ళి గ్రామ కమిటీ సభ్యులు మరియు పూజారి పైన ఫిర్యాదు చేసి పోలీస్ స్టేషన్ వద్ద న్యాయం చేయమని బైఠాయించారు. దీంతో పోలీసులు పూజారి పైన అలాగే ముగ్గురు గ్రామ కమిటీ సభ్యులపైన కేసులు నమోదు చేశారు. కాగా గ్రామ కమిటీకి గౌడ సంఘానికి మధ్య వివాదం జరుగుతోంది. అసలు విషయం ఇక్కడ చెప్పారు చూడండి. గ్రామ కమిటీకి గౌడ సంఘానికి మధ్య వివాదం జరుగుతోందట. గ్రామ కమిటీకి గీత కార్మికులు డబ్బులు ఇవ్వాలని కమిటీ సభ్యులు డిమాండ్ చేయగా గీత కార్మికులు స్పందించలేదు. దాంతో కళ్ళు తాగకుండా కొన్ని నెలలుగా గీత కార్మికులను గ్రామం నుండి బహిష్కరించారు. ఏవో అంతర్గత తగాదాలు. ఇటీవల వివాదం సద్దుమణిగిందని భావించినప్పటికీ ఆ సామాజిక వర్గ మహిళలు శ్రీరామనవమి ఉత్సవాల్లో పాల్గొనేందుకు సిద్ధమవ్వగా ఈ ఘటన జరిగింది.
ఇక్కడ మీకు ఇంకొక విశ్లేషణ చెబుతానండి. నేషనలిస్టు ప్రముఖ విశ్లేషకులు రమణ గారు రాసినటువంటిది. వార్త ఒకటి, హెడ్లైన్ ఒకటి. ఇక్కడ కుల వివక్ష జరిగిందా? గౌడ సంఘం వాళ్ళు గ్రామ కమిటీకి డబ్బులు ఇవ్వాలి, ఇవ్వలేదు కాబట్టి ఆలయంలోకి రాకూడదు అని గ్రామ కమిటీ హుకుం జారీ చేసింది. దానిని పూజారి గారు ఆచరణలో పెట్టారు. అంటే గ్రామ కమిటీ ఏది చెప్తే అది గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఆచరిస్తారు కదండి. వీళ్ళు ఏం చేశారు? పూజారికి ఏముంది పాపం, గ్రామ కమిటీ కొంచెం కన్నెర్ర చేస్తే జీతం ఉండదు, భోజనం ఉండదు. కావున గ్రామ కమిటీ చెప్పిన పని పూజారి చేశాడు. గౌడ సంఘం వారు డబ్బులు ఇచ్చి ఉంటే కనుక గుడిలోకి రానిచ్చేవారు, అవునా కాదా? అంటే ఇక్కడ సమస్య డబ్బులే తప్ప కులం కాదు. గ్రామ కమిటీ వాళ్లకు గౌడ సంఘం వారికి వివాదం లేకపోతే కనుక గౌడ కులస్తులను గుళ్ళో కుంకుమార్చన చేయించేవారే అర్చకులు. కావున ఇక్కడ పూజారికి గౌడ కులస్తులతో ఎలాంటి సమస్య లేదు. మరి హెడ్లైన్లో పూజారి పేరెందుకు పెట్టారు? వివాదం రేపడం కోసమే కదా. గ్రామ కమిటీ కళ్ళు త్రాగకుండా గ్రామ ప్రజలను ఆపింది. ఆ వివాదం కంటే ముందు అందరూ ఆలయానికి వెళ్ళేవారు. అప్పుడు కుల వివక్ష లేనట్టే కదా. సమస్య ఒకటి, వార్త ఇంకొకటి, మధ్యలో మత మార్పిడి ముఠ, రకరకాల ఇజాలు కలిగినటువంటి వాళ్ళు అప్పుడే వాళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు వాళ్ళ ఫేస్బుక్లో, ఇందుకే హిందూ మతాన్ని విడిచిపెట్టండి అని మేము చెబుతున్నాము అని, అసలు విషయం తెలియక. కావున అసలు జరిగినటువంటి వాస్తవం ఏమిటి, వీళ్ళు రాస్తున్నటువంటి రాతలు ఏమిటి, ఫేస్బుక్లోనూ సామాజిక ఇతర సామాజిక మాధ్యమాల్లోనూ ఎక్కువగా వ్యాప్తి చేస్తూ ఉన్నదేమిటి? గ్రామ కమిటీ సభ్యులకు ఒక కులం వాళ్ళకి జరిగినటువంటి గొడవలో అదేమిటో మనకు అనవసరం, డబ్బులా అదా ఇదా అనేది పక్కన పెట్టండి. గ్రామ కమిటీ హుకుం జారీ చేసింది, పూజారి దాన్ని ఆచరణలో పెట్టాడు. ఇందులో బ్రాహ్మణుడైనటువంటి పూజారి గౌడ కులానికి చెందినటువంటి మహిళలను అడ్డుకున్నాడు, తద్వారా ఆ కులాన్ని అవమానించాడు అని పూజారిని బాధ్యుణ్ణి చేసి, పూజారిని ఒక రకంగా విలన్ని చేసి వార్తలు చిత్రీకరించడం ఎంత తప్పు. తప్పక మీరు ఒక్కసారి ఆలోచించి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. స్వస్తి.